సాయి సచ్చరిత్ర 8వ అధ్యాయమును మిగతా అధ్యాయములు చెప్పినంత ఈజీగా చెప్పలేము. ఎందుకంటే ఇందులో మానవ జన్మ యొక్క ప్రాముఖ్యము, బాబా యొక్క భిక్షాటనము, బాయిజాబాయి యొక్క ఎనలేని సేవ, ముగ్గురి పడక స్థలము, రహతా నివాసి కుశాల్ చంద్ మొదలగు విషయాల గురించి ఉంది. కాబట్టి ఇది రెండు భాగములుగా చేసుకొని మనం చెప్పుకోవాలి. ఒక్క భాగంతో ఇది చెప్పడం అయితే సాధ్యం కాదు. భగవంతుడు ఈ విశ్వమునందు కోటాను కోట్ల జీవులను సృష్టించాడు. అందులో జంతు కీటకాలు, మనుషులు, యక్ష గంధర్వులు, స్వర్గము, నరకము, భూమి, మహాసముద్రము ఇవన్నీ కూడా సృష్టించాడు. ఎవరు పుణ్యాలు ఎక్కువ అవుతాయో వాళ్ళు స్వర్గానికి పోయి పుణ్యఫలం అనుభవించిన తర్వాత మళ్ళీ భూమి మీదకి వస్తారు. అలాగే ఎవరు పాపాలు ఎక్కువ అవుతారో వాళ్ళు నరకానికి పోయి పాపకర్మలు అనుభవించిన తర్వాత మళ్ళీ భూమి మీదకి వస్తారు. అలాగే పాపపుణ్యములు సమానమైనప్పుడు మానవులుగా జన్మించి మోక్ష సాధనకై అవకాశం వస్తుంది. జీవకోటి అంతటికీ ఆహారము, నిద్ర, భయము, సంభోగము సామాన్యం. ఇది కాక మానవునికి ఇంకొక ప్రజ్ఞ కలదు, అదే జ్ఞానము. దేహమును ముద్దుగా పెంచి విషయసుఖములకు మరిగినచో నరకమును పడేదము. అలాగే దేహాన్ని ఉచిత మార్గం ఏమంటే దేహాన్ని అశ్రద్ధ చేయకూడదు, దానిని లోలత్వంతోనే పోషించకూడదు, తగు జాగ్రత్త మాత్రమే తీసుకోవాలి. గుర్రపు రౌతు తన గమ్యస్థానమును చేరిన వరకు గుర్రంని ఎంత జాగ్రత్తగా చూసుకున్నో అంత జాగ్రత్త మాత్రమే తీసుకోవాలను. ఈ శరీరమును మోక్ష సాధన లేక ఆత్మ సాక్షాత్కారం కొరకు వినియోగించాలి. ఇదే జీవుని పరమావధి. మానవ జన్మ విలువైనది, దానికి ఎప్పటికైనా మరణం సంభవిస్తుంది. కనుక మనిషి జాగరూకుడై ఉండి జీవిత పరమావధిని సాధించుటకై ప్రయత్నం చేయాలి. ఏమాత్రం అశ్రద్ధ కానీ ఆలస్యం కానీ చేయరాదు. త్వరలో దాన్ని సంపాదించుటకు ప్రయత్నించాలి. భార్య చనిపోయిన వాడు రెండో భార్య కొరకు ఎంత ఆతృత పడునో, తప్పిపోయిన యువరాజుకై చక్రవర్తి ఎంతగా వెదుకునో, అలాగే విసుగు విరామం లేక రాత్రింబవళ్ళు కృషి చేసి ఆత్మ సాక్షాత్కారము సంపాదించాలి. బద్ధకము, అలసత్వం, కునుకుపాట్లు ఇవి చేయకూడదు. ఆధ్యాత్మిక గ్రంథాలు ఎన్ని చదివినా, ఉపన్యాసాలు ఎన్ని విన్నా ఆత్మసాక్షాత్కారము పొందలేము. సద్గురు సాంగత్యం వల్ల ఇది సులభంగా పొందవచ్చు. నక్షత్రములన్నీ కలిసి ఇవ్వలేని వెలుతురును సూర్యుడు ఎలా ఇస్తాడో అట్లాగే ఆధ్యాత్మిక గ్రంథాలు ఇవ్వలేని జ్ఞానాన్ని సద్గురువు మాత్రమే ఇస్తారు. బాబా సామాన్య ఫకీరు వలె సంచరించినప్పటికీ వారు ఎప్పుడూ ఆత్మానుసంధానం నందే నిమగ్నులై ఉండిరి.
బాబా యొక్క భిక్షాటనం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. షిరిడీ జనులు ఎంతో పుణ్యాత్ములు. ఎందుకనగా వారి ఇండ్ల ఎదుటనే కదా బాబా భిక్షకుని వలె నిలిచి అమ్మ రొట్టె ముక్క పెట్టు అనుచు దాన్ని అందుకొనుటకు చేయి చాచేవారు. చేత ఒక రేకు డబ్బా పట్టుకొని భుజానికి ఒక గుడ్డ జోలె తగిలించుకొని భిక్షాటనకు పోయేవారు. బాబా కొన్ని ఇండ్లకు మాత్రమే భిక్షానికి పోయేవారు. పులుసు, మజ్జిగ వంటి ద్రవ పదార్థాలు, కూరలు మొదలగునవి రేకు డబ్బాలో పోసుకునేవారు. అన్నము, రొట్టెలు మొదలగునవి జోల్లో వేయించుకునేవారు. బాబాకు రుచి అనేది లేదు. వారు జిహ్వను స్వాధీనమందుంచుకున్నారు కానీ కాబట్టి అన్ని పదార్థాలను రేకు డబ్బాలోను జోలులోను వేసుకునేవారు. అన్ని పదార్థాలు ఒకేసారి కలిపివేసి భోంచేసేవారు. పదార్థాల రుచిని పాటించేవారు కాదు. వారి నాలుకకు రుచి అన్నది లేనట్లే కనిపించుండేది. బాబా భిక్షకు ఒక పద్ధతి, కాలనియమము లేకుండేది. ఒక్కొక్క దినం కొన్ని ఎండ్ల మధ్య మాత్రమే భిక్ష చేసేవారు. ఒక్కొక్కసారి 12 సార్లు కూడా భిక్షకు వెళ్ళేవారు. భిక్షలో దొరికిన పదార్థాలని మట్టి పాత్రలో వేసి కుక్కలు, పిల్లులు, కాకులు వాటికి తినిపించేవారు. వాటిని తరిమేవారు కారు. మసీద్ తుడిచి శుభ్రం చేసే స్త్రీ 10-12 రొట్టె ముక్కలను నిరాటంకంగా తీసుకునేది. కుక్కలను, పిల్లులను కూడా కల్లో సైతం అడ్డు పెట్టినవారు. ఆకలితో ఉన్న పేదల ఆహారానికి అడ్డు చెప్తారా? ఫకీరు పదవే నిజమైన మహారాజు పదవని, అది శాశ్వతమని, మామూలు సిరి సంపదలు క్షణభంగురాలని బాబా అనుచుండేవారు. మొదట షిరిడీ ప్రజలు బాబాని ఒక పిచ్చి పిచ్చి ఫకీర్ అని అనుకునేవారు, అలాగే పిలిచేవారు. భోజనోపాధికై రొట్టె ముక్కలపై కై గ్రామంలో భిక్షనెత్తి పొట్టకు పోసుకునుడు పేద ఫకీర్ అన్న ఎవరికి గౌరవమేముంటుంది? కానీ ఈ ఫకీరు పరమ విశాల హృదయుడు, ఉదారుడు, ధనాపేక్ష లేని, లేశమాత్రము లేని నిరాసక్తుడు. బాహ్య దృష్టికి చంచల మనస్కునిగా అనిపించినా వారు స్థిర చిత్తులు. వారి చర్యలు అంతుపట్టనివి. ఆ కుగ్రామంలో కూడా బాబాను ఒక గొప్ప మహాత్మునిగా గుర్తించి సేవించిన ధన్యజీవులు కొద్దిమంది కలరు. వారిలో బాయిజాబాయి ఒకరు. తర్వాత ఆమె వృత్తాంతమును కూడా మనము తెలుసుకుందాం.